జగన్ రేపు నిన్ను చంపితే ఏమవుతుంది? నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సభలో చంద్రబాబు వివాదాస్పద వ్యాఖ్యలు. బహిరంగంగానే బరితెగించిన టీడీపీ అధినేత సీఎం జగన్పై కుతంత్రం. జగన్ను రాజకీయంగా ఎదుర్కోలేక భౌతికంగా నిర్మూలించే కుట్ర. కొద్ది రోజుల క్రితం ఆ దున్నపోతును మనిషికి ఒక రాయి తీసుకుని కొట్టండి అంటూ వ్యాఖ్య. ఆ తర్వాతే విజయవాడలో సీఎంపై హత్యాయత్నం. మరో సభలో గాజు గ్లాసును తీసుకుని పొడవమంటూ కేడర్కు సైగలు. తాజాగా జగన్ నిన్ను చంపితే ఏమవుతుందంటూ బహిరంగ ప్రసంగం. గతంలో గాలిలో వస్తాడు, గాలిలోనే పోతాడు అంటూ కూడా వ్యాఖ్య. ఓటమి భయంతో ఇష్టానుసారం బాబు బరితెగింపు మాటలు. మరోవైపు తన పాలన నచ్చితే ఓటేయమని అభ్యర్థిస్తున్న జగన్. జగన్కు ప్రాణహాని ఉందని ఈసీకి ఫిర్యాదు చేసేందుకు వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఏర్పాటు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏమన్నా చెప్పండి, మేనిఫెస్టోలో పెట్టేద్దాం. మోసపు హామీలతో ప్రజలను ఆకర్షించేందుకు చంద్రబాబు పాటలు. టీడీపీది చీటింగ్ సిక్స్. మొత్తంగా చూసుకుంటే సీఎం జగన్పై సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. నిన్ను చంపేస్తాం, ఏమవుతుంది నిన్ను చంపేస్తాం అని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేశారన్నమాట మీటింగ్లోని. ఇది ఒక దారుణ సంఘటన అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.